ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట, మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, అందరు బాగున్నారు కదా? మన ప్రభువు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ, దీవిస్తూ, ఆశీర్వదిస్తూ కంటికి రెప్పవలే కాచి కాపాడుతూ ఉన్నారు. మనల్ని నడిపిస్తూ ఉన్నారు, జీవింపజేస్తూ ఉన్నారు. ప్రతి నిత్యము కూడా పరిశుద్ధమైన జీవితాన్ని మనం జీవించాలని ప్రభు ఆశపడుచూ ఉన్నారు. నేస్తమా, నిన్ను నన్ను ఈ లోకంలో ఎవ్వరూ ప్రేమించలేదు, కానీ అంత ప్రేమ, ప్రాణమించే అంత ప్రేమగా ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ప్రేమిస్తున్నారు. కాబట్టి ఆయన ప్రేమను మనము గుర్తిద్దాం, ఆయన ప్రేమను మనము కలిగి ఉందాం. నేస్తమా, మనుషులు ఏం చేస్తారో తెలుసా? మనుషులు నిన్ను ద్వేషిస్తూ ఉంటారు. మనుషులు నిన్ను ద్వేషిస్తే ప్రభు ఏం చేస్తారో తెలుసా? ఆయన నిన్ను ప్రేమిస్తారు. మనుషులు హేళన చేసి నీతో మాట్లాడితే, హేళన చేసి నిన్ను నీ జీవితాన్ని హేళనగా ఉంటే అప్పుడు ఏం చేస్తారో తెలుసా? ప్రభువైన యేసుక్రీస్తు వారు నిన్ను చేరదీసి హత్తుకుంటా ఉంటారు. మనుషుల మనసును గాయపరిస్తే దేవుడు ఏం చేస్తాడో తెలుసా? బాగు చేస్తూ ఉంటాడు. నీ మనసుని ఒకవేళ గాయపరిచారేమో, అప్పుడు నీవు ఏం చేయాలో తెలుసా? ప్రభు చెంతకు చేరు, ప్రభుని అడుగు, ఆయన నిన్ను బాగు చేస్తూ ఉంటారు. దేవుని ప్రేమ రుచి చూచిన వాళ్ళెవ్వరూ కూడా మనుషుల ప్రేమ కోసం ప్రాకులాడరు. కాబట్టి ఆయన ప్రేమ ఎంత మధురమైనదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకుందాం. దేవుని ప్రేమను కలిగి ఉందాం, ఆయనకి ఇష్టంగా బ్రతికి ఉందాం. అంతేకాకుండా అనేకులను దేవుని యొద్దకు నడిపించి ఆయన ప్రేమను రుచి చూపిద్దాం. ఆమేన్. Praise the Lord.